రాష్ట్ర గిరిజన మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి డ్రైవర్పై మాజీ డిప్యూటీ సీఎం రాజన్నదొర పిఏ తనపై వ్యక్తిగత దూషణలు చేసి మనోభావాలు దెబ్బతీసే విధంగా సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చేందుకు వెళ్లిన బాధితుడి వద్ద నుండి పోలీసులు కంప్లైంట్ స్వీకరించకపోవడంతో జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయం వద్దకు వెళ్లి బాధితుడు ఫిర్యాదు చేశాడు. తనపై చేసిన అనుచిత వ్యాఖ్యల కారణంగా ఫిర్యాదు చేశానని, తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరాడు.
నా పేరు అధికారుల నాగరాజు. మాది విశ్వనాథపురం గ్రామం, పాచిపెంట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. నేను ప్రస్తుతం సాలూరు మాజీ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పీడిక రాజేందర్ గారి యొక్క పిఏగా ఉంటున్నాను. నేను రాజేందర్ గారి యొక్క విధి విధానాలు, అతని తాలూకు మనస్తత్వం నచ్చి, అతని యొక్క దానాన్ని, ధర్మాన్ని, దైవ గుణాన్ని యొక్క నచ్చి మెచ్చి నేను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడు తేదీన మా పాచిపెంట మండల హెడ్ క్వార్టర్లో జాయిన్ అవ్వటం జరిగింది. అయితే అప్పటి నుంచి ఆ రోజు నైటు వాట్సాప్ గ్రూపుల్లో స్థానిక గౌరవ మంత్రివర్యులు శ్రీమతి శ్రీ గుమ్మడి సంధ్యారాణి మేడం గారి యొక్క డ్రైవరు రౌత్ హరికుమార్ అనే వ్యక్తి ఆ రోజే కొన్ని అసభ్యకరమైనటువంటి నా మీద గౌరవం, నా గౌరవాన్ని భంగం కలిగించే విధంగా వాట్సాప్లో కొన్ని మెటీరియల్ కూడా పాస్ చేయడం జరిగింది. అయిపోయిన తర్వాత నేను బండి మీద వెళ్ళేటప్పుడు ఒకసారి పక్కన వెళ్ళి బండి మీద వెళ్ళటం, అతను వెళ్ళేటప్పుడు కొన్ని డైలాగులు కొట్టడం, అసభ్యకరంగా మాట్లాడటం, ఏదో ఇండైరెక్ట్ కొంచెం వార్నింగ్లు ఇవ్వడం, సరే అని ఊరుకుండేవాళ్ళం. ఊరుకున్న తర్వాత మొన్న కింద నెల నవంబర్ ముప్పై తేదీన రాత్రి పది యాభై ఐదు నిమిషాలకు వాట్సాప్ గ్రూపుల్లో ఫేస్బుక్లో నా ఫోటో స్క్రీన్ షాట్ తీసేసి కొన్ని కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో నా ఫోటో పెట్టి కిందని నా మే నా యొక్క వ్యక్తిగతానికి, నా జీవితానికి సంబంధించినటువంటి అసభ్యకరంగా పోస్టులు పాస్ పోస్టులు పెట్టేసి అన్ని గ్రూపులో వాట్సాప్లో హల్చల్ హల్చల్ చేయడం జరిగింది. దానివల్ల కొంతమంది వ్యక్తులు నాకు ఫోన్ చేసి, నా స్నేహితులు ఫోన్ చేసి, ఏంటి ఇలాగ గ్రూపుల్లో నీ మీద మంత్రి సంధ్యారాణి గారి యొక్క డ్రైవరు నీ గురించి ఇలా పెట్టడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకుంటే నీ గ్రూపులు కూడా చెక్ చేసుకుని జరిగింది. చూస్తే చాలా చండాలకంగా కూడా చాలా బాధ అనిపించింది ఆ రోజు రాత్రి. అప్పుడు వీటి వల్ల ఈ వ్యక్తి వల్ల, రౌత్ హరికుమార్ అనే వ్యక్తి వల్ల ఎప్పుడైనా నాకు ప్రాణాన్ని ఉండవచ్చు అనే భయంతో నెక్స్ట్ నా వాట్సాప్ గ్రూప్, అన్ని వాట్సాప్ గ్రూపుల్లో నా గురించి అసభ్యకరంగా నా జీవితానికి, నా వ్యక్తిగతంగా ఎప్పుడైతే భంగం కలిగించే విధంగా పోస్టులు పెట్టాడో స్థానిక సాలూరు పట్టణం సీఐ గారికి కూడా డిసెంబర్ మూడో తేదీన కంప్లైంట్ అవ్వడం జరిగింది. నిన్నటి వరకు కూడా స్థానిక సీఐ గారు ఎంతవరకు కూడా దాని మీద ఎఫ్ఐఆర్ వేయడం కూడా జరగల. అందుకే మన్యం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి గారికి ఈ యొక్క దీని మీద న్యాయం నాకు చెయ్యండి అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్థానిక ఎస్పీ గారు మాకు న్యాయం చేస్తారని ఆశతో ఇక్కడికి వచ్చడం జరిగింది.